Ready, action.
నా పేరు పవన్. నా phone number six three zero nine five double one nine four five. My profile. మా ఇదంతా నా వల్ల కాదు మా. ఈ ఎడ్యుకేషన్, ఈ చంపేయడం నా వల్ల కాదు. నేను ఇట్లనే ఉంటా, అర్థం చేసుకోమ్మా. నా ఫ్రెండ్ వాడు క్రికెట్ బాగా ఆడతాడు మా, వాడు చాలా గొప్పవాడు అవుతాడు. వానికి ఎవ్వరు లేరు మా, వాడు అమ్మాయి అసలు లేరు. నేను వాడి తోడు ఉన్నామా ఇప్పుడు దాకా, ఇంకా బాగా ఉంటా. ప్లీజ్ మా. అరే ఎప్పుడు అది రిలేటివ్స్ అవే నాకు వెళ్ళొద్దు. నాకు వాళ్ళు ఎవరికి నాకు నాకు సంతోషం ముఖ్యం. ఆ సంతోషం ఇప్పుడు వాడు క్రికెట్ కావాలి. ప్లీజ్ మా, ప్లీజ్. పెళ్లి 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 ఎవరైనా ఆయన తర్వాత ఏమనంటే పెద్దలాంటావు. అర్థం చేసుకున్నా ప్లీజ్. మా సర్లే, అది గొడవ అయిపోయింది, బిర్యానీ చేస్తాం కదా, చేయకుండా ఉంటే ప్లీజ్ కొంచెం బిర్యానీ చేయవా మా? మా అరే పోలేను.
Triveni madam
అరే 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 కొట్టే అరే కొట్టే అరే సరే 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 బిర్యానీ మా, బిర్యానీ. అరే సరే సీరియస్ ఇంతసేపు సీరియస్ అని చెప్పి అరే పోని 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 అమ్మా అమ్మా అర్థం చేసుకో.
బయట మేడం లోపల లోపల
అరే మా పోనీమ్మా, అర్థం చేసుకో. ఫ్రెండ్ మా, నాకు నచ్చినట్టు నాకు ఉండాలమ్మా. అరే అరే సరే పోనీలే. ఇగో ఈ చిన్నప్పటి నుంచి మా నాకు అర్థం కాక అడుగుతా ప్రతి విషయంలో. ఆ అరే అది నీకు ఇష్టమా, ఇది నీకు ఇష్టమా అన్ని అడుగుతావు. ఈ విషయంలో ఎందుకు ఆ అడగరు? పర్టికులర్ ఎట్లనే ఉన్నానే ఎంతమంది చూసినా అరే ఇరవై రెండేళ్ళకి హార్ట్ అటాక్ అయింది మా, ఎనిమిదేళ్ళకి హార్ట్ అటాక్. అరే అర్థం చేసుకో. ఆ ఇలా ఉన్నాను.
యాక్టింగ్ బాగుంది కానీ ఒకటే continue. Ready, action.
Hi sir, నా పేరు Shiva, age nineteen, mobile number seven zero one three six nine five seven six nine. My audition. అరే మామ, నువ్వు ఎట్లనైనా ఈరోజు నీకు పిల్ల పిల్ల ప్రపోజ్ చేస్తున్నావు రా అబ్బాయి. అరే ఏంద్రా ఇంటి వరకు వచ్చినాక ఇప్పుడు కాదంటావు? యాభై అరే ఒకటి వస్తుంది మా. ఏ ఆగ, అరే రా పైన పిల్ల ప్రియాంక అని ఉంటది, పోయి పిలుచుకురా పో. అరే నీకేరా చెప్పేది, పోయి పిలుచుకురా పో. అరే దిమాకున్నా నిన్నేరా. అరే మనిష అంకులా చెప్పాలి కదరా.
లేడీస్ వచ్చినారు, ఆ రూమ్లో కూర్చోబెడతాం.
హాయ్ అంకుల్,
లేడీస్ అందరూ బయట ఉన్నారు.
ఆవేశపడేటప్పుడు తిప్పండి రా కొంచెం. Hi uncle, హలో అర్జెంటా? హౌస్ అంకుల్ నన్ను పట్టుకుంటురేంది? నేను కాదు, నన్ను వదిలిపెట్టు. నేను అదే నేను ఏదో క్యాజువల్గా వచ్చినట్టు.
అంకుల్ ప్లీజ్ అంకుల్, మీ కాలు మొక్కుతా అంకుల్, నేను కాదు అంకుల్, నేను రాను రానంటే
ఏంటి రే
మీ అమ్మాయి ముసలి మిమ్మల్ని కాదు అంకుల్, ప్లీజ్ అంకుల్, మా అమ్మకి నేను ఒక్కనే రెండో కొడుకుని అంకుల్, మీకు దండం పెడతా అంకుల్, వదిలిపెట్టాను అంకుల్.
రే మీ అమ్మ చెప్తే నీకు అర్థం కదా, కొట్టకరా కొట్టకరా అంటే
ఇక్కడ కొట్టకండి అంకుల్, మా అమ్మాయి చూస్తుంది వాళ్ళంటే ఇక్కడ కొట్టాను.
Okay cut. Good. ఇంకా కొంచెం బాగా ట్రైన్ అప్ అవ్వ, మూవీ వచ్చే లోపల ట్రైన్ అప్ అవ్వు.
ఇంకేమా సాడ్.
లేదు లేదు, ట్రైన్ అప్ అవ్వు. Ready, action.
Hi sir, myself Pavan, age twenty three, contact number is nine three eight one five eight six seven six five sir. నమస్తే సూర్యనారాయణ గారు, రమ్మంటే రానన్నారంట, అందుకే నేను వచ్చా. అదే సార్, ఆ పది ఎకరాల మామిడి తోట కాగితాల గురించి. <laughs> నాకు తెలుసు సార్ మీరు ఇవ్వరని, నాకు తెలుసు. ఒక చిన్న కథ చెప్తా వినండి సార్. ఆ పురుగును చూసారా, బిక్కు బిక్కు అంటే ఎలా బతుకుతుందో, ఎక్కడ ఏ ఆంబోతు వచ్చి తొక్కుతుందో అని. నేను ఆంబోతు లాంటి సార్, నన్ను రంకె వేసేలా చేయొద్దు.
Face value face value
అవును, మీకు ఇద్దరు కవల పిల్లలంట కదా, బాగా ప్రేమగా చూసుకుంటారంట కదా, మరి నాలాంటి ఆంబోతులతో ఎందుకు సార్ రచ్చ? నన్ను రంకెలు వేసేలా చేయొద్దు సార్ ప్లీజ్. వెళ్ళి ఆ కాగితాలు తెస్తే మర్యాదగా వెళ్ళిపోతా, లేకపోతే మీ ఇద్దరి కూతుర్లతో పాటు మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలను కూడా కంపేట్ వెళ్ళిపోతా, గుర్తించుకో. వస్తానయ్యా పెద్ద ఆయన.
comedy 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 prepare అవ్వండి. ఓకే, కామెడీ ప్రిపేర్ అవ్వండి. Ready, action.
Hi sir, myself Pavan, age twenty three, contact number is nine three eight one five eight six seven six five sir. నమస్తే సూర్యనారాయణ గారు, రమ్మంటే రానున్నారంట, అందుకే నేను వచ్చా. అదే సార్, ఆ కా పది ఎకరాల మామిడి తోట కాగితాల గురించి. <laughs> నాకు తెలుసు సార్ మీరు ఇవ్వరని.
Cut it cut it cut it cut it cut it cut it action.
ఆ అమ్మాయి నేను లవ్ చేస్తుందంట కదా. అవును చేస్తుంది. అయితే ఆ అమ్మాయి ముస్లిం రా, నీకు వచ్చా భాష? భాష రాకపోయినా రా, నేర్చేసుకుంటా. ఒకసారి మాట్లాడరా, నన్ను మీ లవర్ అని మాట్లాడరా. మేరా తుమ్
ఆప్షన్ పెట్టుకో, ఆప్షన్ పెట్టుకో.
మీ లవ్ కే హే. హిందీ ఆమె మా వాళ్ళ భాష మాట్లాడరా, నాతో మాట్లాడినట్టు ఆమెతో కూడా మాట్లాడు, నన్నే అనుకో. అదే మేరా తుమ్ ప్యార్ కర్తూ తుమ్ थोड़ा प्याज डालो का पानी पूरी का आया कि मेरा लवर है, थोड़ा आज बहुत तुमका बहुत सुंदर है, बहुत सुंदर है.
యాక్షన్.
అరే మామ, ఆ సుబ్బారావు గారు కూతురు వెంకటరావు గారు కూతురు అసలు అది మంచిది కాదు, ఆడదాన్ని ఇందులో వదిలేస్తారు మామ అని చెప్పి. అరే మామ చెప్పేది విను, అది మంచిది కాదురా, వేస్ట్ రా, నేను చెప్పేది నువ్వు. అరే ఆ అమ్మాయి నేను లవ్ చేస్తున్నారా, రేపు మామ పెళ్లి చేసుకుంటా. నిజం బావ, అరే మామ చెప్ప చెప్పేది ప్లీజ్ ప్లీజ్ బావ. రేపు పెళ్లి చేసుకున్నా Hyderabad లో పెళ్లి సెటిల్ అయిపోతా. అరే ఆ అమ్మాయి నన్ను ఒప్పుకోకపోయినా ఏదో లాగా నేను అమ్మాయిని సెటిల్ చేసుకుని చేతపడి చేసిన పడగొట్టుకుంటా. అరే ఎంతైనా దోస్తు కదా, నీకు కాలు పట్టుకుంటారు, ప్లీజ్ బావ ప్లీజ్ బావ ప్లీజ్ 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 ఆ అమ్మాయికి సెట్ చేయరా. ఒరే అది నేను లవ్ చేస్తున్నాను సంగతి నాకు తెలుసు, నన్ను కూడా లవ్ చేయాలి కదరా. అరే నాకంటూ ఫీలింగ్స్ ఉన్నాయి కదా అమ్మాయి మీద, ఏదో పడగొట్టుకుంటా బాబా ప్లీజ్ రా ప్లీజ్ రా ప్లీజ్ రా ప్లీజ్ బాబా ఏదోలా ఒప్పించరా, ఏదో సెట్ చేసుకుంటా పిల్లని చేతపడైనా చేసి సెట్ చేసుకుంటా.
యాక్షన్
అరే పల్లెటూరులో మనకంటే అంతగా నీకు ఎవడైనా ఉన్నాడా, నువ్వే అందగా అనుకో, సరే నేను బ్యాగ్ అనుకో, నా ఏదో సెట్ చేయరా ప్లీజ్ రా, నీ దండం పెడతారా బాబు please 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 బా నువ్వు ఉన్నా అంటే.
కట్ కట్ కట్. ఏం చేస్తుంటే మిస్టేక్, స్పీడ్ ఎక్కువైంది.